నేను చెప్పేది ఒకటే మెసేజ్, పెళ్ళొద్దురా బాబు, ఈ పెళ్ళొద్దు, లవ్ వద్దు.
మరి పెళ్లి చేసుకోకపోతే ఇంట్లో ఊరుకోరు కదా, ఇంట్లో పెళ్లి చేసుకోమని చెప్తారు కదా.
ఆ పెళ్లి చేసి చంపేస్తారా బ్రో? పెళ్లి చేసి చచ్చిపోమంటావా? పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకో.
మరి దానికి పరిష్కారం ఏంటంటారు మరి?
ఒక టైం వచ్చినాక పెళ్లి చేసుకునేటప్పుడు తొందరపడకుండా ఒక అమ్మాయి ఆ పలానా క్యారెక్టర్ ఒక్క రోజు కాకపోతే 10 రోజులు, 10 రోజులు సరిపోకపోతే ఒక నెల, నెల సరిపోకపోతే సంవత్సరం, ఒక ఇంటరాగేట్ చేయి. అసలు ఏముంది ఏంది అమ్మాయిని పెళ్లి చేసుకునే ముందు ఒకసారి అడగండి.
అంటే బ్రో అప్పట్లో కూడా ఒక అమ్మాయి పెళ్లి చూపులు అయిపోయిన సర్ప్రైజ్ అని చెప్పి గొంతు కోసింది కదా.
నీకు అవును బ్రో, అదే అదే చెప్తున్నా కదా, అమ్మాయిని అడగండి. నీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా? ఒకవేళ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పించండి, మీరే ఒప్పించి పెళ్లి చేసండి బ్రో, ఒక మంచి పని చేసినట్టుంటారు. కానీ
మరి అంటే బాయ్ ఫ్రెండ్స్ లేని అమ్మాయిలు ఉన్నారంటారా?
ఉన్నారంటారా అంటే బ్రో, ఓ లక్షలో ఒకటి ఖచ్చితంగా ఉంటారు బ్రో.
ఆ ఒక్కటి మనకు దొరుకుతుందని ఏం గ్యారంటీ లేదు కదా.
ఆ గర్ల్ ఫ్రెండ్ లేని అబ్బాయిలు ఉన్నారా బ్రో? ఎందుకు సింగిల్ సింగిల్ అని చెప్పుకొని తిరుగుతున్నామని ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పాలా నేను?
ఇప్పుడు ఉందా మీకుందా?
సింగిల్ గానే లేదు, కానీ సింగిల్ గానే ఇప్పుడు చెప్తాం, 100 చెప్తాం బ్రో, 100 చెప్తాం, 90 పట్టిస్తాం.
కానీ పెళ్లి విషయానికి వచ్చే
పెళ్లి విషయానికి వచ్చేసి మాత్రం ఇదే ఒక యూత్కి చెప్పేది ఏంటంటే, పెళ్ళొద్దు మామ. పెళ్ళి ఒకవేళ పెళ్లి చేసుకుందామంటే ఆ అమ్మాయిని ఒకసారి అడిగి వాళ్ళ ఇంట్లో మాట్లాడి ఆ తర్వాతనే మీరు ప్రొసీడ్ అవ్వండి. ఇంతే నేను చెప్పదలుచుకుంది.
అంటే ఫస్ట్ ఏం చెప్పకుండా బ్యాంక్ మేనేజర్ ని కూడా మొన్న మనం బ్యాంక్ మేనేజర్ తో కలిసి ఒక హత్య చేయడం జరిగింది.
హనీమూన్.
సో మరి మనం అక్కడ కూడా ఆ అమ్మాయి చాలా ప్రేమగా ఉందంట. కరెక్ట్ గా నెల రోజులలోనే
బ్రో ఎవడు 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 పట్టించుకోడు బ్రో. ఒక మగాడి చావుని ఏ నా కొడుకు పట్టించుకోడు బ్రో, ఇది నేను గట్టిగా చెప్తాను. అదే అమ్మాయి ఇప్పుడు ఈ అబ్బాయిని అమ్మాయి చంపినట్టుగా అమ్మాయిని అబ్బాయి చంపిపోయింది, 95% అబ్బాయిలకు కూడా తీసుకురావాలి. ఈ అమ్మాయిలకు ఉన్నంత బెనిఫిట్ అబ్బాయిలకు లేవు. అది మ్యాటర్
మరి అమ్మాయిలకి ఏం చెప్తారు మీరు?
బ్రో. చెప్పేది ఏముంది బ్రో, ఉన్నది ఒకటే మాట, అమ్మాయిలు మా అబ్బాయిని జర చంపకండి, చంపినా ప్రేమతో చంపండి. ఒక పని చేద్దాం, ప్రేమతో చంపండి, వాడిని ఒకటి తీసుకురా అని చెప్పి ఆ బాధతో చంపండి. కానీ ఆల్రెడీ చంపుతున్నారు బ్రో, బ్రేకప్లు చెప్పి, లేకుంటే నువ్వు నాకు వద్దు అని చెప్పి బెస్టీల్ని మెయింటైన్ చేసి చాలా రకంగా చంపుతున్నారు. ఇట్లా చంపుతున్నా కానీ లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్, అసలు మ్యారేజ్ వద్దంటే మళ్ళీ లవ్ అరేంజ్ అంటే ఏంటి బ్రో నువ్వు? ఈ మ్యారేజే వద్దు బ్రో, చేసుకుంటుంటే ఆ తర్వాత చేసుకుందాం, ఇంటరాగేట్ చేసుకోండి. లవ్ మ్యారేజ్ అయినా బ్రో అది లవ్. ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలు లవ్ లేరు, అమ్మాయిలకి అబ్బాయిలకి లవర్ లేరు అంటున్నారు, లవర్ ఉన్నారు ఖచ్చితంగా, ఒకనొక లవర్ ఖచ్చితంగా ఉంటాడు. పాస్ట్ గురించి మర్చిపోయే అమ్మాయి అంటే ఓకే, కానీ తర్వాత నువ్వు పెళ్ళైన తర్వాత వాడిని మెయింటైన్ చేస్తా వీడిని మెయింటైన్ చేస్తా అంటే దెంగేయమని చెప్పాలి, సీదా మెయింటైన్ చేస్తా అంటే వెళ్ళిపోమని చెప్పాలి, అంతేలే. కానీ చంపేసి పో అని చెప్పేసి, లేకుంటే హనీమూన్కి తీసుకుపోయి చంపడాలు, డ్రమ్ములో కుక్కి చంపడాలు అట్లాంటివి చేయకండి.
సో ఫైనల్ గా ఒక్క మాటలో చెప్పాలంటే ఏమంటారు? పెళ్లి
చేసుకోవాలి, కానీ ఈ టైంలో ఓకే పర్టికులర్ టైం నువ్వు కొంచెం సెటిల్ అయిన తర్వాత ఆ అమ్మాయి కొంచెం ఇంట్రాగేట్ చేసి చేసుకోండి బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిని అడగండి, అమ్మాయికి స్వచ్ఛంగా ఇష్టమా లేదా. ఇప్పుడు పెళ్లి చేసి రోజుకు 100 పెళ్లిళ్ళు అవుతున్నాయి, కానీ 3 పెళ్లిళ్ళు పెటాకులు అవుతున్నాయి. 100 అవుతున్నాయి, 3 పెటాకులు అవుతున్నాయి.
10 మంది చచ్చిపోతారు.
ఆ 10 ముగ్గురు చచ్చిపోతురు, 100లో ముగ్గురు చచ్చిపోతురు, 100లో ముగ్గురు చచ్చిపోతురు. అది ఆ ముగ్గురిని కూడా కాపాడే ప్రయత్నం చేసుకుంటే ఆ ముగ్గురిని ముగ్గురు వాళ్ళకి వాళ్ళే సెక్యూరిటీ చూసుకోవాలి.